V S double nine news కి స్వాగతం. శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారంగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారం స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రధాన పూజారి శ్రీ నరేంద్ర శర్మ, జూనియర్ పూజారి తివారీ గార్ల ఆధ్వర్యంలో అమ్మవారి కుంకుమార్చన, వడిబియ్యము, మంగళహారతులు స్థానిక వాసవి వనితల ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జరిగింది. ప్రోగ్రాంలో హాజరైన వాసవి వనితలకు అమ్మవారి అమ్మవారి వాయనము, తాంబూలం మరియు అమ్మవారికి సమర్పించిన చీరల పంపిణీ జరిగినది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జీడిగం లక్ష్మయ్య, secretary Suggula Chandrasekhar, treasurer Koditala Karunasagar, region chairman Tatipalli Ravinder, zone chairman Pokala Somanna, ఉపాధ్యక్షులు పద్మాల ప్రభాకర్, మాజీ జోన్ చైర్మన్ చీటి చీకటి మల్ల రాములు గురుస్వామి మరియు సభ్యులు ఆ వార్డు నాగేందర్ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి జయలక్ష్మీ లక్ష్మీ.